BBR TV ప్రేక్షకులకు నమస్కారం. అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో మరో దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఆ మండలానికి చెందినటువంటి సుమారు మూడు నాలుగు గ్రామాల ప్రజలు ఏదైతే చాలా ఇబ్బందికర పరిస్థితులు అనుభవిస్తున్నారో వాళ్ళంతా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి. అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో ఉన్నటువంటి cement factory, Ramco cement factory, అక్కడ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. దాని కారణంగా సుమారు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఆ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు భూసేకరణలో ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటికి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఉద్యోగం ఇస్తానని చెప్పి ఈరోజు ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా తమిళనాడు నుంచి తీసుకొచ్చిన వాళ్ళకి పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కల్పించి ఇక్కడ ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఆ కసింకోట మండలానికి ఏదైతే భూములు ఇచ్చారో ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు అక్కడ చిరుద్యోగులుగా, తుడిసే వాళ్ళగా, అలాగే అటెండర్లుగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని చిన్నబుచ్చుతూ నానా హింసలకు గురి చేస్తున్నారని చెప్పి వాళ్ళు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఈరోజు రైతులు చెప్తున్న విషయం ఏంటంటే, ఆ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణ సమయంలో గౌరమ్మ చెరువు, కిత్తయ్య చెరువు అనే ఆ రెండు చెరువుల్ని కూడా ఆక్రమించారు. ఆక్రమించి రోడ్లు నిర్మించుకున్నారు, బ్రిడ్జిలు నిర్మించారు అని చెప్పి వారు చెబుతున్నారు. అది నిజమే అన్నట్టుగా ఇటీవలే అది నిజమని తెలియజేస్తూ కూడా రెవెన్యూ ఆర్డీఓ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. బుద్ధ వెంకటరమణ అనే వ్యక్తి ఆర్టీఐలో రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం అయ్యే దశలో అక్కడ ఉన్నటువంటి గౌరమ్మ చెరువు, కిత్తయ్య చెరువులు ఏమయ్యాయి, అవి ఎంతెంత విస్తీర్ణం ఉన్నాయని చెప్పి ఆర్టీఐ యాక్ట్ లో ప్రశ్నలు అడిగితే దానికి సమాధానంగా సర్వే చేయించి ఇంత మేర మూడు ఎకరాల అరవై సెంట్లు, మూడు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు రెండు విధాలుగా ఉన్నటువంటి ఆ చెరువులు రెండింటిలోని కూడా ఎనభై సెంట్ల సుమారు ఒక చెరువు నుంచి, అదే విధంగా సుమారు ఇరవై ఐదు సెంట్లకు సంబంధించి ఒక చెరువు నుంచి ఈ రాంకో సిమెంట్ వాడుకుంటున్నట్టుగా కూడా గవర్నమెంట్ ఆర్డీఓ గారే రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అక్రమంగా చెరువులను రోడ్లుగాను బ్రిడ్జిలుగాను తమ స్వార్థానికి వాడుకుంటున్నటువంటి రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆ చుట్టుపక్కల ప్రాంతాల రైతులు గత రెండు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ రాంకో సిమెంట్ ఫ్యాక్టరీపై చర్యలు తీసుకునే వరకు కూడా నిరాహార దీక్షలు కొనసాగుతాయని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మమ్మల్ని మోసం చేసినటువంటి ఈ రాంకో యాజమాన్యం పైన ప్రభుత్వ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇప్పుడు వారు ఏమంటున్నారో కూడా ఇక్కడే ఉన్నది మన BBR TV ఛానల్. ఏం జరుగుతుంది ఇక రిలేహార నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతులని ఒకసారి కలుద్దాం, వాళ్ళు ఏమంటున్నారో కూడా విందాం.
అనుమతులు లేని యూనిట్లు ఇంటూ యూనిట్ నైన్ టూ అనుమతి లేని యూనిట్ నైన్ టూ.
రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై ఈరోజు రిలే నిరాహార పెట్టడం జరిగింది. ఈ రిలే నిరాహార సుమారుగా ఆరు రోజుల వరకు మేము కొనసాగిస్తున్నాం. ఈ రిలే నిరాహార ఈ రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై మేము పోరాటం చేయడం జరుగుతుంది. మరి సుమారుగా పది నెలల నుంచి పోరాటం జరుగుతున్న మేనేజ్మెంట్ చీమకుట్టినట్లు కూడా లేకుండా ఇక్కడ ఉన్న అధికారులే కంపెనీ వాళ్ళుగా బిహేవ్ బిహేవ్ చేస్తూ మేము పెట్టే కార్యక్రమం పెట్టిన కలెక్టర్ గారి కంప్లైంట్లు కానీ ఏ కంప్లైంట్ అయినా సరైన సమాధానం ఇవ్వకుండా దాటవేస్తాము. మరి ఇది ఈరోజు ఈ ధర్నా ద్వారా మరి మనకి ఈ తాలూకు వివరం అంతా కంపెనీ మేనేజ్మెంట్కి వెళ్ళడానికి సాయశక్తుల మీ మీడియా ద్వారా మరి మీడియా ద్వారా మనకి తెలియజేసి కంపెనీ యాజమాన్యాన్ని ఇక్కడికి వచ్చేలాగా చేస్తామని కోరుతున్నాం.
మేనేజ్మెంట్ మనం పట్టుకోలేదు.
మరి ఈ రిలే నిరాహార పాయింట్ ఏంటంటే గ్రామంలో రావాల్సిన
వంద మంది రైతులు,
నదులు పర్మిషన్ లేకుండా ట్యాక్సులు ఎగ్గొట్టడం అవన్నీ రాబట్టుటకు ఇది నిరాహార చేయడం జరుగుతుంది. కంపెనీ మొదలై సుమారుగా పన్నెండు సంవత్సరాలు అవుతున్నా వారు ఏ విధమైన ఒక గవర్నమెంట్ జాబ్ కానీ ఒక పర్మనెంట్ జాబులు కానీ ఇవ్వలేదు.
నూట గ్రామాలు.
ఆ పర్మనెంట్ జాబులు ల్యాండ్ సుమారుగా నాకు తెలిసి ఒక డెబ్బై మంది ల్యాండ్ ఇవ్వడం జరిగింది కంపెనీకి. కంపెనీకి చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామాలు మరి గొబ్బూరు అయితే గొబ్బూరు పాలేటి, మరి నరసింహల్లి, తాళ్లపాలెం గ్రామాలు కూడా ఈ ల్యాండ్ అందరూ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలనే కండిషన్ కూడా గతంలో భూములు తీసుకున్నప్పుడు అతి చౌకగా సుమారుగా ఇరవై లక్షల నుంచి అలా తీసుకోవడం జరిగింది. మరి ఆ టైంలో మామీ అయితే ఇచ్చారు కానీ వాళ్ళు రిటర్న్గా రాకపోవడం వల్ల ఇవాళ తప్పించుకొని దూరంలో ఉన్నారు. మరి ఈ మేమైతే దీని మీద పోరాటం జరుగుతున్నా ప్రతి ఒక్కరికి లేకపోయినా ప్రతి ఒక్కరికి జాబ్లు ఇవ్వాలనే ఒకటి సమస్య. రెండోది ఏంటంటే ఇక్కడ గైరం చెరువు, కిట్టే చెరువులు ఆర్టిఫై చేసుకొని సర్వీస్ రోడ్డు మొత్తం రోడ్డు సర్వీస్ రోడ్డు వేయడం జరిగింది. ఒక గవర్నమెంట్ చెరువు మూడు ఎకరాల యాభై మూడు సెంట్లు ఉన్న చెరువులో ఎనభై రెండు సెంట్లు ఆల్రెడీ సర్వీస్ రోడ్లు కలుపుకున్నారు. దీనిపై అధికారులు మాకు ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మాకు పూర్తిగా అవి సర్వే చేసి ఈ చెరువు కలిపారని చెప్పారు. అయినా ఆ సర్వీస్ రోడ్డు వెంటనే తొలగించాలని మా యొక్క ఈ రిలే నిరాహార డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కంపెనీలో పొల్యూషన్ వల్ల మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వంద ఎకరాల భూమి ఎందుకు పనికి రాకుండా పోతుంది. దానికి పంట నష్టం అడుగుతున్నాం. పంట నష్టం కానీ లేదా భూములు ఇప్పుడు ఉన్న రేట్లు మరి కొన్ని భూములు ఇవ్వలేని వాళ్ళకి మీరు కోటి కోటిన్నర ఇస్తాము. మరి అదేవిధంగా కోటి కోటిన్నర ఇస్తే ఆ భూములు ఇవ్వడానికి కూడా రైతులు అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి కూలీలు చేసుకున్న కూలీలు అక్కడ మీ లేబర్ పర్మనెంట్ ఉద్యోగాలు మీరు తమిళనాడులో చేస్తే మా ఉన్న ఇక్కడ ఉన్న రైతులు, భూమి ఇచ్చిన రైతులు, మరి స్కిల్ ఉన్న రైతులు ఉన్న ఊర్ల వారు కూడా ఇక్కడ మీ దగ్గర లేబర్ పనిగా మీరు వినియోగించుకుంటున్నారు. ఒక బ్రిటిష్ పరిపాలన ఇక్కడ నడుస్తుంది. ఈ బ్రిటిష్ ఈ బ్రిటిష్ పాలన నడుస్తుంది.
మరి ముందు నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్
ఇక్కడ కొంతమంది నాయకులు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చి నోరు మూయించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇక్కడ నరసాపురం కోల నాగేశ్వరరావు గారు, మరి వాళ్ళ భూములు ఉన్నాయి, వాళ్ళ భూములు కూడా సరైన రోడ్డు లేకుండా ట్రాక్లు వేసి వాళ్ళకి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీనిపై మన సీఎం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, మరి మన పవన్ కళ్యాణ్ గారు, మన లోకల్ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు దీనిపై సరైన చర్యలు తీసుకోవాలా, సరైన చర్యలు తీసుకోవాలని ఎలా దీనిపై సరైన ఆందోళన పూర్తి తీవ్రంగా ఆందోళన చేయడం జరుగుతుంది. కంపెనీ వాడు ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వర్కర్లే కాబట్టి కంపెనీ వాళ్ళు వద్దు, మాకు యాజమాన్యం చెన్నై నుంచి రావాలి, మా హామీలు తీర్చాలి, మాకు రావాల్సిన ట్యాక్స్ కట్టాలి, మాకు రావాల్సిన అన్నీ రావాలని ఈ రిలే ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, మన లోకల్ ఉన్న లీడర్లందరికీ తెలియజేయడం జరుగుతుంది.
విన్నారు కదా, ఈ చుట్టుపక్కల గ్రామస్తులతో రామ్కో సిమెంట్ ఏ విధమైనటువంటి అరాచకంగా ఆడుకుంటుందో అనే విషయాలన్నీ కూడా తేటతెల్లమవుతున్నాయి. ఇటువంటి విషయాలు ఎక్కడ జరిగినా సరే BBR TV మీ ముందుంటుంది, మీకు అండగా ఉంటుందని కూడా చెప్తున్నాం. Thank you, thank you so much.